Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ఈ science and technology current affairs అన్నీ కూడా మనకి ఈ మంత్లో అంటే మనకి 2024 మే నెలలో వచ్చినటువంటి అనమాట న్యూస్ పేపర్లో డెఫినెట్గా వీటి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంటుంది. అయితే ప్రతిరోజు కూడా మనం ఎంసీక్యూ ఫార్మేట్లో ఓకే సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, పాలిటీ కానీ, లేదా ఎకానమీ కానీ, లేదా regular current affairs or any other subject అనేది చేస్తున్నామండి. మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీకి సంబంధించి కానీ, లేదంటే గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించిన పేపర్ 1 కానీ మీకు కావాలనుకుంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. ఓకే, మీరు ప్లే స్టోర్లో కనుక Balu IQ అని కనుక సెర్చ్ చేసినట్లయితే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మనకి వెబ్ యాక్సెస్ ఉందండి, డెస్క్టాప్లో మీరు చూసుకోవచ్చు, లేదంటే యాపిల్ ఫోన్లో కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. జలాంతర్గాములను ధ్వంసం చేయడం కోసం స్మార్ట్ అనేటటువంటి ఒక ఆయుధ వ్యవస్థను ఇటీవల అభివృద్ధి చేసినటువంటి సంస్థ ఇది. ఓకే, స్మార్ట్ అనేటటువంటి ఒక వెపన్ సిస్టమ్ని ఇటీవల అనమాట ఒక సంస్థ తయారు చేసిందండి. మరి ఏంటంటే చూద్దాం. Company has recently developed a weapon system called SMART for destroying submarines. అంటే which company? Options చూద్దాం. ISRO, SHAR, DRDO and none of the above అండి. ఓకే, సంస్థ అనమాట, actually company in the sense సంస్థ మనకి ఇక్కడ డిఆర్డిఓ అండి. డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అనేది మనకి ఓకే రీసెంట్గా అనమాట ఈ స్మార్ట్ అనేటటువంటి వ్యవస్థను స్టార్ట్ చేస్తుంది అనమాట. ఓకే, మరి ఏంటి ఒకసారి చూద్దాం స్మార్ట్ అంటే. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే చూడండి, the super sonic missile assisted release of okay torpedo. Torpedo అంటే అర్థం ఏంటంటే విధ్వంస నౌకల్ని టార్పెడోలు అంటారు అనమాట ఇంగ్లీష్లోని. దీనికి మనకి ఎబ్రివేషన్ అయితే మనకి super sonic missile assisted release of torpedo అండి. దీనికి మనకి షార్ట్ కట్లో వచ్చేసి స్మార్ట్ అంటారు అనమాట. The system has been design and developed by the DRDO. Okay, the missile based mechanism to launch okay light weight torpedoes can target submarines hundreds of kilometres away. అంటే వందల కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఈ తేలికపాటి ఏదైతే విధ్వంస నౌకలు ఉంటాయి ఇవన్నమాట సబ్మెరైన్లను టార్గెట్ చేస్తే శత్రువులకు సంబంధించినవి అని చెప్పేసి చెప్పడం జరిగింది. For beyond the okay conventional range of light weight torpedoes అనమాట. అంటే లైట్ వెయిట్ తయారు చేశారు దీన్ని ఈ మధ్య అనమాట టెస్ట్ చేశారంటే ఒకసారి చూద్దాం. చూడండి, super sonic missile assisted release of torpedo అనే ఆయుధ వ్యవస్థను భారత్ విజయవంతంగా ఓకేనండి పరీక్షించింది. ఓకే, ఒరిస్సా దగ్గర బాలేశ్వర్ అనమాట తీరానికి చేరువలో ఒక దీవిలో ఏర్పాటు చేసిన సంచార లాంచర్ నుంచి, ఒక లాంచర్ నుంచి అనమాట దీన్ని పెట్టారండి. ఏంటంటే సిమెట్రిక్ సెపరేషన్, అంటే సెపరేషన్ ఏ విధంగా ఉంది, నెక్స్ట్ అలాగే ఎజెక్షన్ ఏ విధంగా ఉంది, అలాగే వేగం యొక్క నియంత్రణ. అంటే ముందు ఏదైనా సరే ఉపయోగపడాలి, ఉపయోగించాలంటే ఫస్ట్ దాన్ని టెస్ట్ చేయాలి కదా. అందుకనే ఏదైనా తీర ప్రాంతాల్లో టెస్ట్ చేస్తుంటారు, లేదంటే ఎడారి ప్రాంతాల్లో టెస్ట్ చేస్తుంటారు అనమాట సాధారణంగా. ఓకే, సో ఈ స్మార్ట్ అనేది ఏంటంటే కొత్త రకం క్షిపణి ఆధారిత తేలికపాటి టోర్పెడో వ్యవస్థ అండి. సో జలాంతర్గాములను ధ్వంసం చేయడానికి అది ఉపయోగపడుతుంది. భారత నౌకాదళం కోసం రక్షణ ఓకేనండి శోధన మరియు అభివృద్ధి సంస్థ దీన్ని తయారు చేసింది. డిఆర్డిఓ అనమాట మనకి డిఫెన్స్ ఓకే మెకానిజంలో భాగంగా దీన్ని తయారు చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, చూడండి, ఇటీవల కోవిషీల్డ్ టీకా వలన దుష్ప్రభావాలకు సంబంధించి ఆందోళన చెందాల్సినటువంటి పని లేదని ఓకే ఒక కంపెనీ ప్రకటించింది. ఆస్ట్రాజెనకా కంపెనీ అనమాట ఇది. అది ఏ దేశానికి సంబంధించింది మీ అందరికీ తెలుసును. మనకి 2020 మార్చిలో కోవిడ్-19 అనేది వచ్చిన తర్వాత, అంటే మనకి ఇండియాలో లాక్డౌన్ పెట్టారు 2020 మార్చిలోని. ఆ తర్వాత కాలంలో ఎస్పెషల్లీ సెకండ్ వేవ్ అనేది మళ్ళీ వచ్చిన టైంలో చాలామందికి అనమాట వ్యాక్సినేషన్ ఇచ్చింది మనకి. కోవాక్సిన్ అండ్ కోవిషీల్డ్ అని చెప్పేసి రెండు వ్యాక్సిన్లు ఇవ్వడం జరిగింది. అయితే కోవిషీల్డ్కి సంబంధించి ఇటీవల అనమాట ఓకే ఇదే కంపెనీ ఏదంటే ఆస్ట్రాజెనకా అనే కంపెనీ అనమాట ఓకే కొన్ని వ్యాఖ్యలు చేస్తుందండి. ఏంటంటే ఓకే మెదడులో కణాలు రక్త ఓకేనండి ఆ కణాలు గడ్డకట్టేస్తాయని చెప్పేసి, లేదంటే స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది, ఇలాంటి కొన్ని చెప్పడం జరిగిందనమాట యాక్చువల్లీ. సో అయితే దీని మీద కొన్ని ఓకే వివాదం రావడంతో మళ్ళీ అదే కంపెనీ ఏం చేసిందంటే ఓకే దీనికోసం వివరణ ఇచ్చిందనమాట. ఆ వివరణ ఏంటి అనేది చూసుకునే ముందు ఒకసారి ఈ కంపెనీ ఏ దేశానికి సంబంధించిందో చూద్దాం. బ్రిటిష్ స్వీడిషా, అమెరికన్ స్వీడిషా, బ్రిటిష్ ఐరిషా, ఐరిష్ స్వీడిషా. చూడండి, బ్రిటిష్ స్వీడిష్ కంపెనీ అనమాట ఇది యాక్చువల్లీ ఆస్ట్రాజెనకా అనేది. ఒకసారి చూద్దామండి. చూడండి, తమ కరోనా వ్యాక్సిన్ కోవిషీల్డ్ సురక్షితమైనదేనండి. అంటే యాక్చువల్లీ ఈ ఫార్ములాను ఉపయోగించి భారతదేశంలో కూడా సీరం ఇన్స్టిట్యూట్ తయారు చేసింది యాక్చువల్లీ. ఓకే కంపెనీ తమ టీకా తీసుకున్న వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పిందనమాట. ఆస్ట్రాజెనకా అంటే కోవిషీల్డ్ టీకా ఫలవంతమైన రేటు మెరుగ్గా వచ్చిందని, దానికి సంబంధించిన బలమైన ఆధారాలు తమ వద్ద ఉన్నాయని ప్రకటించింది. సో తమ కరోనా వ్యాక్సిన్ తీసుకున్నటువంటి పలువురిలో రక్తం గడ్డకట్టడం, ప్లేట్లెట్లు పడిపోవడం వంటి దుష్ప్రభావాలు తలెత్తాయని ఓకే ఈ కంపెనీ అనమాట ప్రకటించింది. ఓకే, నేను రక్తం గడ్డకట్టింది. నెక్స్ట్ అలాగే ప్లేట్లెట్స్ మనకు సాధారణంగా ఏంటంటే ఓకే ఏదైనా వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు అనమాట ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉంటాయి అనమాట సాధారణంగా. సో దానికోసం ఓకే పప్పాయ తినడం, ప్లేట్లెట్స్ అనేది పెంచుకోవడం కోసం విటమిన్ ఏకి సంబంధించినటువంటి సప్లిమెంటరీస్ తీసుకోవడం జరుగుతుంది యాక్చువల్లీ. సో అలా కరోనా వ్యాక్సినేషన్ అంటే ఇది కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాతే ప్లేట్లెట్స్ అవి పడిపోతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత ఏం చెప్పిందంటే ఓకే మళ్ళీ ఏం చెప్పిందంటే మన దేశంలో కోవిషీల్డ్ పేరు తయారు చేసి విక్రయించారు. ఈ క్రమంలో ఆస్ట్రాజెనకా ప్రకటన కోట్ల మంది భారతీయుల ఆందోళనకు నెట్టింది. అయితే దీనికి ఇచ్చిన వివరణ ఏంటంటే ఈ ఫార్ములాతో ఓకే మన దేశంలో సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళు తయారు చేశారు పూణేకి సంబంధించి. సో దీనివల్ల ఎలాంటి ప్రభావాలు లేవు. ఓకే కొన్ని ఏరియాల్లోనే కొంత ప్రభావం వచ్చిందని చెప్పారు. సాధారణంగా ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారంటే కోవిషీల్డ్ ఏదైనా సరే వ్యాక్సినేషన్ వేసుకున్నటువంటి ఒక 7 నుంచి 8 వారాల వరకు ఏదైనా ప్రభావం ఉంటే ఉండాలి తప్ప ఆ తర్వాత ఉండదని చెప్పారు. ఓకే ఎందుకంటే మనకి ఆల్రెడీ హెర్డ్ ఇమ్యూనిటీ అనేది వచ్చేసి ఉంటుంది ఆల్మోస్ట్. సో కాబట్టి ఇమ్యూనిటీ బూస్టింగ్ అనేది ఇండియన్స్లో ఆల్మోస్ట్ కొంచెం ఎక్కువే ఉంది యాక్చువల్లీ కంపారిటివ్లీ అదర్ కంట్రీస్ అనమాట. మీరు చూసే ఉంటారు యాక్చువల్లీ. అంటే మనకి సెకండ్ వేవ్ వచ్చినప్పుడు కానీ ఫస్ట్ వేవ్ వచ్చినప్పుడు కానీ కంపారిటివ్లీ ఇతర దేశాలతో పోలిస్తే కొంత మనకి తక్కువగానే ఉందని చెప్పాలి ప్రభావం. కాకపోతే మన దేశం అనేది జనాభా ఎక్కువ కాబట్టి సో మనకేంటంటే ఎక్కువ మందికి వచ్చినప్పుడు అనమాట గవర్నమెంట్ మనకి ఇచ్చినటువంటి ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో వాటిలో ఎక్కువ మంది ఉన్నారు. కానీ బట్ పర్సంటేజ్ పరంగా చూసుకుంటే మిగతా దేశాలతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ఉంది. ఎందుకంటే మనకి ఇమ్యూనిటీ అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. భారతీయులకి ఇమ్యూనిటీ ఎక్కువ అని చెప్పేసి మనమే కాదు WHO direct చెప్పింది, okay world health organisation. So అయితే ఆ తర్వాత మన వాళ్ళు కోవిషీల్డ్ వ్యాక్సిన్ని ఓకేనండి మనకి వేసుకోవడం జరిగింది. చాలామంది వేసుకున్నారు, 2 డోసులు వేసుకున్నారు. తర్వాత బూస్టర్ డోస్ కూడా కొంతమంది వేసుకున్నారు అనమాట. సో మనకి ఏంటంటే ఓకే ఈ ఆస్ట్రాజెనకా అనే సంస్థ అనమాట ప్రకటించడం జరిగిందండి దీనికి సంబంధించి. నెక్స్ట్ చూడండి, ఇటీవల మెరైన్ టార్డిగ్రేవ్ జాతికి చెందినటువంటి ఒక జీవికి భారత ప్రతిష్టాత్మక ఓకే ప్రయోగమైనటువంటి చంద్రయాన్ 3 అని కాదు, చంద్రయాన్ పేరును ఇవ్వడం జరిగిందండి. అయితే ఏ సముద్ర తీరంలో ఈ జీవికి పేరు పెట్టారు అంటే ఇటీవల అనమాట ఓకే ఒక జీవికి, ఆ జీవి పేరు ఏంటంటే మనకి ఓకే టార్డిగ్రేవ్ జాతికి చెందిన జీవి. ఇది చాలా అరుదుగా ఉంటుందన్నమాట. నేను మీకు చూపిస్తాను ఫోటో కూడాను. ఓకే, మరి ఇది ఏ తీరంలో దొరికినటువంటి జీవికి పేరు పెట్టారు చూద్దాం. ఆప్షన్స్ చూద్దాం. తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, గుజరాత్, ఆంధ్రప్రదేశ్ అండి. ఆన్సర్ వచ్చేసి తమిళనాడు అనమాట. ఒకసారి చూద్దాం. ఓకే చూడండి ఇక్కడ. ఓకే, సో ఇదనమాట ఈ జీవి ఎలా ఉంటుందండి. ఓకే, మనకి నేను ఎప్పుడో ఈ మధ్య చూసాను ఇన్స్టాగ్రామ్లో ఒక మీమ్ ఏంటంటే బుల్లెట్ ప్రూఫ్తో ఉన్నటువంటి ఏకైక జీవి అని చెప్పేసి ఎవరో పెట్టారనమాట యాక్చువల్లీ. ఓకే, సో మోస్ట్లీ ఇదే అనుకుంటా నేను చూసినటువంటి మేము. ఓకే చూడండి ఇక్కడ, భారత్కు అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చిపెట్టినటువంటి చంద్రయాన్కు అరుదైన గౌరవం దక్కింది. తమిళనాడు తీరంలో కొత్తగా కనుక్కున్నటువంటి ఒక జీవికి పేరు పెట్టారు. ఆ జీవికి పెట్టిన పేరు ఏంటంటే బాటా లిప్స్ చంద్రయాన్ అండి. ఏంటండి? బాటా లిప్స్ ఓకే చంద్రయాని అని చెప్పేసి పేరు పెట్టారనమాట యాక్చువల్లీ. ఓకే, కేరళలో Cochin University of Science and Technology శాస్త్రవేత్తలు దీన్ని కనుక్కోవడం జరిగిందనమాట. ఇది సాధారణ టార్డిగ్రేడ్లు మీరు చూసారు కదా, టార్డిగ్రేడ్ అంటే అర్థం ఏంటంటే అది ఒక రకమైన జీవి అనమాట. దాంతో కంపేర్ చేస్తే ఓకే పరిమాణంలో ఉంది. దీని పొడవు 0.15 మిల్లీమీటర్లు అండి, వెడల్పు వచ్చేసి 0.04, చాలా చాలా చిన్నదనమాట, మైక్రో లెవెల్లో ఉంటుంది. దీనికి 4 జతల కాళ్ళు ఉన్నాయి. ఈ జాతి జీవులకు సాగర జీవం, తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థలో కీలక పాత్ర ఉంటుంది. ఈ జీవులను పట్టుకోవడం, శోధించడం చాలా కష్టం, దొరకవు ఇవి. ఇవి నీటి కింద ఉంటాయి. ఈ జాతి జీవుల గురించి పరిశోధనకు బలమైన అంతర్జాతీయ భాగస్వామ్యం అనేది అవసరం. అంటే దీనికి సంబంధించి ఏదైనా సరే ఒక అనాలిసిస్ చేయాలి, రీసెర్చ్ చేయాలంటే వేరే దేశం తలక సపోర్ట్ కూడా ఉండాలి. అంటే ఆ దేశం యొక్క సైంటిస్టులు కూడా సపోర్ట్ ఉండాలి, ఎందుకంటే ఆ మైక్రో లెవెల్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా అవసరం అనమాట మనకి. ఓకే, అయితే వీటిని శోధించేందుకు అవసరమైన నైపుణ్యాలు ప్రస్తుతానికి భారతదేశంలో లేవని పరిశోధనలో పాలు పంచుకున్నటువంటి బిజోయ్ నందన్ అనే శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. అంటే ప్రస్తుతానికి మన దగ్గర అంత లెవెల్ ఆఫ్ టెక్నాలజీ లేదు వీటిని పరిశోధించడం కోసం, వేరే దేశాల మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుందని చెప్పారనమాట. అయితే ఏదైతే అరుదైన జీవి దొరకడమే గొప్ప కాబట్టి దీనికి ఏం చేశారంటే మనది ప్రతిష్టాత్మకమైనటువంటి సైంటిఫిక్ ఓకే అచీవ్మెంట్ అయినటువంటి చంద్రయాన్ తలకు పేరు పెట్టడం జరిగిందనమాట. ఎందుకంటే భారతదేశం అనేది ఏంటంటే అంటే చంద్రుడి మీద దక్షిణ ధ్రువంలో దిగినటువంటి మొట్టమొదటి దేశంగా మనం రికార్డు క్రియేట్ చేయడం జరిగిందనమాట. సో అందుకని దీనికి పెట్టారనమాట. ఓకే, నీటి ఎలుగుబంట్లు అని కూడా అంటారంట వీటిని. అంటే ఎలుగుబంటి రూపంలో ఉంది కదమ్మా ఇది, సో అందుకని వీటిని నీటి ఎలుగుబంట్లు అని కూడా పిలుస్తారంట వీటిని. ఓకే, మరి ఇది సూక్ష్మజీవులు అయినప్పటికీ చాలా దృఢంగా ఉంటాయంట, చాలా స్ట్రాంగ్ ఉంటాయంట. ఓకే, భూమిపై చోటు చేసుకున్న 5 భారీ జీవ అంతర్ధానాలను ఇది తట్టుకుంటుందంట. అంటే ఎలాంటి ప్రతికూల వాతావరణాన్ని అయినా సరే తట్టుకొని ఓకే ఉండగలవంటే యాక్చువల్లీ అంతరిక్ష వాతావరణాన్ని కూడా తట్టుకోగలగ ఏకైక జీవి ఇదే అంట. ఓకే, అంటే అంతరిక్షంలో వచ్చేటటువంటి ఏవైనా సరే రేడియేషన్ ఎఫెక్ట్లు కానీ ఎలాంటివి వచ్చినా సరే వీటిని తట్టుకోగల ఏకైక తొలి జీవి ఇదే అని చెప్పేసి మనకి చెప్పడం జరుగుతుంది. సో దీని మీద మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందండి. ఓకే, నెక్స్ట్ చూడండి అమ్మా. రైట్, రక్షణ అవసరాలకు అనుగుణంగా పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో ఇటీవల తయారు చేసినటువంటి బాంబర్ డ్రోన్ ఏది? ఓకే, ఒక బాంబర్ డ్రోన్ తయారు చేస్తారండి, మానవరహిత బాంబర్ డ్రోన్ అనమాట ఇది. సో ఈ బాంబర్ డ్రోన్ యొక్క నేమ్ ఏంటో చూద్దాం ఒకసారి. FWD 200B, FWD 300B, FWD 500B, FWD 400B. So answer వచ్చేసి FWD 200B అనమాట. చూడండి, bomber done. Okay, bomber drone recently developed with full indigenous knowledge to meet defence needs. Okay, అంటే కంప్లీట్గా భారతదేశం యొక్క పరిజ్ఞానంతోనే తయారు చేశారండి. భారతదేశ పరిజ్ఞానాన్ని మనం ఇంగ్లీష్లో ఇండిజినస్ నాలెడ్జ్ అంటాం అనమాట, యాక్చువల్లీ స్వదేశీ పరిజ్ఞానం. ఓకే, మరి దేశీయ bomber drone okay FWD okay 200B అనేది సిద్ధం అని చెప్పేసి చెప్పారు మనకి. చూడండి, ఇక్కడ ఫ్లయింగ్ వెడ్జ్ అనేటటువంటి ఒక కంపెనీ అనమాట తయారు చేస్తుంది, బెంగళూరుకి చెందినటువంటి ఏరోనాటిక్స్ సంస్థ అనమాట ఇది. చూడండి, రక్షణ అవసరాలకు అనుగుణంగా పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో బాంబర్ డ్రోన్ తయారు చేసినట్లు ఈ సంస్థ ప్రకటించిందండి. దాని పేరు వచ్చేసి FWD 200B. Okay, మరి ఎవరండి ఆ ప్రతినిధులు అంటే సుహాస్ తేజస్ కంద్ అండ్ ప్రజ్వల్ భట్ అనమాట. వీళ్ళిద్దరు అనమాట ఆ సంస్థకు చెందినటువంటి రిప్రజెంటేటివ్స్ అండి. చూడండి, బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీలో ఓకే ఉన్నటువంటి సమావేశాల్లో మాట్లాడుతూ ఈ మానవ రహిత బాంబర్ డ్రోను 100 కిలోల పెలోడ్ని తీసుకెళ్తుంట. అంటే 100 కిలోస్ ఆఫ్ పెలోడ్ కనుక అందులో పెడితే దాన్ని తీసుకెళ్ళగల కెపాసిటీ ఉందంట. అలాగే నెక్స్ట్ గంటకి 370 కిలోమీటర్స్ వేగంతో వెళ్తుందంట. అలాగే ఎంతసేపు ప్రయాణించగలదంటే 12 నుంచి 20 అవర్స్ పాటు ప్రయాణిస్తుంది ఎక్కడ మనకి స్పేస్లో అనమాట. ఓకే, మరి గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్ నుంచి దాదాపు 200 కిలోమీటర్స్ వరకు ప్రయాణించగల కెపాసిటీ ఉన్నటువంటి బాంబర్ని త్వరలోనే డిఫెన్స్ ఓకేనండి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మనకి తెలుసు కదా, రక్షణ వ్యవస్థ అనగానే ఏంటంటే మనకి రక్షణ శాఖ అంటే ఏంటంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అనమాట. ఈ మూడింటిని కలిపి రక్షణ శాఖ అంటారండి. And supreme commander of defence system ఎవరంటే మనకి President of India. Okay right, ఒకసారి చూద్దామండి నెక్స్ట్ క్వశ్చన్. 22.6 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి లేజర్ సందేశాన్ని పంపించినటువంటి సైకీ 16 అనే వ్యోమనౌకను అంతరిక్షంలోకి పంపినటువంటి దేశం ఏది? చూడండి, 22.6 కోట్ల కిలోమీటర్లు అంటే అది మామూలు విషయం కాదు, అంతరిక్షంలోని నుంచి మన భూమికి అనమాట. అయితే అంత దూరం నుంచి అనమాట ఒక లైట్ అని పంపించి, లేజర్ లైట్. మనం చూడండి, ఎక్కడైనా మనకి ఇప్పుడు లేజర్ చిన్న చిన్న లైట్లు దొరుకుతుంటాయి యాక్చువల్లీ, వేస్తుంటే గోడ మీద కానీ ఏదైనా సరే మనకి పిక్చర్స్ పడుతూ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. సో అలాంటి పిక్చర్ అనేది మనం ఒక లిమిటెడ్ డిస్టెన్స్ నుంచి చేస్తే మన గోడ మీద కానీ ఎక్కడ పడుతుంది యాక్చువల్లీ. కానీ డైరెక్ట్గా స్పేస్ నుంచి, అది కూడా 22.6 కోట్ల కిలోమీటర్ల నుంచి వేస్తే దానికి సంబంధించినటువంటి అచ్చులు పడ్డాయి అనమాట. అంటే ఆ కాంతి అనేది భూమికి చేరిందనమాట. సో మరి అలా పంపించినటువంటి వ్యోమ నౌక ఏదంటే సైకీ 16 అండి. సైకీ 16 అనేది ఒక వ్యోమ నౌక అనమాట. మరి ఏ దేశం పంపించింది చూద్దాం. రష్యా, అమెరికా, జపాన్, చైనా అండి. అమెరికా అండి. నాసా వాళ్ళు పంపించారు యాక్చువల్లీ ఇది. ఓకేనా? సో నాసా వాళ్ళు అండి. చూడండి ఇక్కడ which country sent the spacecraft Psyche 16 into space which sent a laser message from distance of 22.6 crore kilometres అండి. చూడండి ఇక్కడ ఓకే 22.6 కిలోమీటర్ల దూరం నుంచి లేజర్ సందేశం అండి. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా నిర్వహించిన ఒక ప్రయోగంలో భాగంగా సుదూర విశ్వం నుంచి ఒక లేజర్ సంకేతం భూమికి వచ్చింది. అది 22.6 కోట్ల కిలోమీటర్ల నుంచి వచ్చిందండి. ఒకవేళ మీకు ఇది కనుక అంటే కనుక చిన్నది ఉంది, మీకు కనుక ఒకవేళ విజిబుల్గా లేకపోతే, ఓకే, ఒకవేళ విజిబుల్గా లేకపోతే నేను మీకు ఈ పీడిఎఫ్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. యాక్చువల్లీ టెలిగ్రామ్ ఛానల్ రెగ్యులర్గా పెడుతున్నాను. నేను ఏదైతే డైలీ ఎంసీక్యూలు చేస్తానో అది మీకు టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే ఎవరైతే యాప్ తీసుకుంటున్నారో వాళ్ళకి కూడా ఈ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి రెగ్యులర్ కంటెంట్తో పాటుగా ఈ కంటెంట్ కూడా మీకు యూట్యూబ్ వీడియోస్ అవ్వచ్చు, కరెంట్ డేటాకు సంబంధించి పీడిఎఫ్లో ఇవ్వచ్చు అనమాట. నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో మన దగ్గర 299కి ఓకే 6 మంత్స్ వ్యాలిడిటీతో హిస్టరీ పాలిటీ కోర్స్ ఉంది. 699కి 4 మంత్స్ ఒక 4 సబ్జెక్ట్స్ 6 మంత్స్ వ్యాలిడిటీతో ఉంది అండ్ 1 ఇయర్ వ్యాలిడిటీతో ఉన్నాయి. మంచి మంచి కోర్సెస్ అనేది మీకు అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఇదే వేలే ఉంటుంది ప్రతి సబ్జెక్ట్ కూడా. అది హిస్టరీ ఎక్స్ప్లెయిన్ చేసిన పాలిటీ మీకు చాలా డీటెయిల్గా మైక్రో లెవెల్ నుంచి బేసిక్ లెవెల్ నుంచి మీకు డీటెయిల్గా ఇన్డెప్త్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ప్రతి టాపిక్ కూడా. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మీకు క్లారిటీగా ఉందనిపిస్తే డెఫినెట్లీ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఏదో కోర్స్ తీసుకోండి, you can get clarity అనమాట. ఓకేనండి. గత ఏడాది అక్టోబర్లో సైకీని నాసా ప్రయోగించింది. అంటే 2023 అక్టోబర్లో ప్రయోగించింది. అయితే పూర్తిగా లోహంతో తయారైనట్లుగా భావిస్తున్నటువంటి సైకీ 16 గ్రహశకలంపై పరిశోధనలకు పంపించింది. సౌర కుటుంబంలో ఇలాంటి ఖగోళ వస్తువులు చాలా తక్కువ. ఇదేంటంటే అంగారకుడికి గురుడికి మధ్య ఉన్నటువంటి గ్రహవలయంలో ఉందంట. అంటే అంగారకుడికి గురుడికి మధ్య, ఓకేనండి, గురుడికి మధ్యలో ఉందన్నమాట ఇది యాక్చువల్లీ. ఓకే, దీని మీద పరిశోధన చేయడంతో పాటు లేజర్ కమ్యూనికేషన్ కూడా ఓకేనండి పరీక్షించాలని చెప్పేసి వీళ్ళు టార్గెట్ చేశారండి. ఇందుకోసం డీప్ స్పేస్ ఆప్టికల్ కమ్యూనికేషన్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఓకేనండి, డీప్ స్పేస్ ఆప్టికల్ సిస్టమ్ అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. ప్రధానంగా రేడియో ఫ్రీక్వెన్సీ కమ్యూనికేషన్ ఉన్నప్పటికీ లేజర్ కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా తన సత్తాను చాటింది. ఓకే, సో కాబట్టి దీని మీద మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ రావచ్చు. మీకు క్వశ్చన్ అనేది ఏ వేళ ఇస్తాడనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము యాక్చువల్లీ. మీకు డైరెక్ట్ క్వశ్చన్ ఇస్తాడా లేదంటే స్టేట్మెంట్స్ ఇస్తాడన్నది తెలియదు. బట్ అల్టిమేట్గా మనం మొత్తం డీటెయిల్గా డిస్కస్ చేసుకుంటే ఆ టాపిక్ మీద కమాండ్ ఉంటే వాళ్ళు ఎలా ఇచ్చినా మనకు అనవసరం, స్టేట్మెంట్స్ ఇచ్చినా మనకు అనవసరం, మ్యాచ్ the following ఇచ్చినా అనవసరం, డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చినా మనకు అనవసరం. సో మనం ఏంటంటే ఒక చిన్న క్వశ్చన్ తీసుకొని దాన్ని ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది ప్రతి టాపిక్కి సంబంధించి. సో కాబట్టి ఇదండి ఈ రోజుకి సంబంధించినటువంటి వీడియో. ఇంకా మంచి మంచి కంటెంట్ని నేను మీకు నెక్స్ట్ వీడియోలో వేరే టాపిక్ సంబంధించి ప్రొవైడ్ చేస్తాను, వెదర్ పాలిటీ కానీ లేదా ఎకానమీకి సంబంధించి కానీ. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you so much all of you and wish you all the best.